విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మీరు కిందటి ఎపిసోడ్లో నాన్నగారు రాసిన లఘు పూజా విధానం చెప్పారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. అసలు అమ్మవారు వచ్చి కూర్చుంటుందా అన్నట్టుగా అనిపించింది. చాలా చక్కగా ఉందండి. చేసుకుంటూ
వారి రచనా విధానం అలా ఉంది. అమ్మవారిని కూర్చోబెట్టి ఆవిడకి స్నానపానాదులు చేసి వస్త్రం ఇచ్చి చామరం వీచి ఇవన్నీ చేయటంతో మనకి మీరన్నట్టుగా అమ్మవారు వచ్చి మన ముందర కూర్చుందా అన్న చక్కటి దృశ్య కావ్యంలాగా ఆయన రచించారు.
మన మనసులో ముద్రన పడిపోతుందండి.
పడిపోతుంది.
ముద్ర మన కమలంలో ఆమెను ప్రతిష్ఠ చేసుకుంటాం.
చేసుకోవడమే అంతే.
నిజమేనండి. కొందరు సమయము, ఓపిక అన్నీ చూసుకొని చేయగలుగుతారు. 9 రోజులు చాలా బాగా చేయగలుగుతారు. ఇప్పుడున్న మహిళల్లో కొందరు అంత పూజలు చేసుకోలేని శక్తి లేని వాళ్ళు, శక్తి లేదంటే సమయానుకూలము ఉండాలి, ఆఫీసులకు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు, ఓపికలు లేరు, పిల్లల్ని సమర్థించుకోవాలి, చూసుకోవాలి.
ఓపికలు లేని వాళ్ళే ఎక్కువ ఉంటున్నారు.
అంతంత పూజలు అంటే సామాన్య మహిళలు కొందరు మాత్రం చేసుకోలేరు. అందరూ చేసుకోలేరన్న మాట నేను చెప్పను. చేసుకునే వాళ్ళు అద్భుతంగా చాలా చాలా పూర్వం రోజుల్లో కన్నా కూడా ఇంకా అద్భుతంగా అమ్మవారిని నిలువెత్తు కూర్చోబెట్టి చేసేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు, జరుపుతున్నారు,
చాలా ఎక్కువగానే పూజలు జరుపుతున్నారన్నమాట నగ్న సత్యం. ఈ రోజు ఇదివరకు రోజుల కన్నా కూడా ఇప్పుడు పూజల్లో ఆసక్తి పెరిగింది, శక్తి సామర్థ్యాలు కూడా పెంచుకున్నారు, అందరూ పెంచుకున్నారు.
బాగా చేస్తున్నారు. శక్తి సామర్థ్యాలు కూడా పెంచుకున్నారు.
కొంతమంది ఆడంబరంగా చేసుకోవాలనే ఒక ఉత్సాహంతో కూడా అమ్మవారిని మీరన్నట్టు అక్కడ నిలబెట్టి చక్కగా పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టి పూల జడలేసి అమ్మవారికి
కట్టి చక్కగా అలా చేసుకున్న వాళ్ళకి మీరు చెప్పిన లఘు పూజ ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో అద్భుతంగా ఉంటుంది.
ఎంతో అద్భుతంగా ఉంటుంది.
సామాన్య మహిళలు ఆఫీసులకు వెళ్ళాలనుకొని ఇంట్లో పిల్లలు భర్తని పంపించి చెయ్యాలి అంటే అందరికీ అన్నీ అవ్వవు కదండి.
అవండి
అలాంటి మహిళలకి మీరు చాలా సులువైన మార్గంతో ఎలా ఈ 9 రోజుల నవరాత్రి ఎలా చేసుకోవాలో చెప్తారా?
సులువైన మార్గాలు ఉన్నాయండి. ఎందుకంటే భక్తి ప్రధానం.
భక్తి ప్రధానం అమ్మవారు.
ఇప్పుడు ఏ రకమైన పూజలో అయినా శ్రీలక్ష్మి గారు భక్తి ప్రధానం. భక్తి లేనిదే, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా అన్నారు.
పూజ కరెక్ట్.
అందుకని చిత్తశుద్ధితో చేసుకుంటే ఏ పూజకైనా అమ్మవారు ప్రసన్నురాలు అవుతుందండి, ఏ పూజకైనా అవుతుంది. ఇక్కడ మనకి మీరన్నట్టు ఆఫీసులకు వెళ్ళే ఈ IT officers ఉంటారు పాపం, వీళ్ళకి అసలు సమయం దొరకదు.
అవునండి,
తర్వాత ఇంట్లో అత్తమామల్ని చూసుకుని భర్తని ఆఫీస్కి పంపించి పిల్లల్ని స్కూళ్ళకి పంపించి పూజ చేసుకోవాలని ఆరాటం పాపం వాళ్ళకు ఉంటుంది.
చాలా ఉంటుందండి.
నవరాత్రులు వచ్చినాయి మనం పూజ చేసుకోవాలి, ఈ బాధ్యతలన్నీ పూర్తయ్యి మళ్ళీ పూజ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి చాలా సులువైన మార్గాలు ఉన్నాయండి. మన శాస్త్రాల్లో యథాశక్తి అని చెప్పినట్టుగా ఎవరికి ఎంత శక్తి ఉందో ఆ శక్తి మేరకే చేసుకోమన్నారు.
అదే. అంతే, శక్తానుసారం, భక్తానుసారం.
అంతేగాని శక్తి అనుసారం అయ్యో మనం చేసుకోలేకపోతున్నామని ఏ మహిళ కూడా వాపోవక్కర్లేదు, చింతించక్కర్లేదు.
హ్మ్.
ఏ మహిళకి ఎంత యథాశక్తి ఉందో అదే శక్తితో శుభ్రంగా మహిళలందరూ కూర్చొని వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో సులభంగా సునాయాసంగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఈ శరన్నవరాత్రులు మొదలైనాయి.
అవునండి.
శరదృతువులో వచ్చేటువంటి నవరాత్రులు కనుక శారదా నవరాత్రులు అన్నాం మనం.
అవునండి.
ఈ శారదా అమ్మవారే 9 అవతారాలు ఎత్తింది.
హ్మ్.
ఈ 9 అవతారాలకి మనము ఏ రోజు అవతారానికి ఆ రోజు, మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అని అనుకుందాం మనం.
హ్మ్. ఆ!
అంటే ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క సంప్రదాయం ఉంది.
అవునండి.
ఎందుకంటే విజయవాడ కనకదుర్గ మల్లేశ్వరంలో అక్కడ పూజా విధానంలో అమ్మవారు ఒక రూపంలో ఉంటారు.
శ్రీశైలంలో ఒక రూపంలో ఉంటారు.
శృంగేరి శారదాపీఠం వాళ్ళ దగ్గర అమ్మవారు మొదటి రోజు ఇంకొక రూపంలో ఉంటారు. మళ్ళీ శ్రీశైలంలో మీరంటే ఒక రకంగా ఉంటారు. శ్రీశైలం అవనివ్వండి, శృంగేరి పీఠం అవనివ్వండి, కనకదుర్గా పీఠం అవనివ్వండి, విజయవాడలోది ఎక్కడైనా అమ్మవారివి భిన్న రూపాలు తప్ప అమ్మవారు ఒకటే.
హ్మ్.
అమ్మవారు ఒకటే. తల్లి ఒక నలుగురు పిల్లలకి జన్మనిస్తే తల్లి ఒకటే కదా, ఆవిడ శ్రీమాత.
అవును గదా! ఆ!
మాత మాతగానే ఉంటుంది ఎప్పుడూ కూడా, కాకపోతే భిన్న రూపాల్లో ఆవిడ కనిపిస్తూ ఉంటుంది.
అవునవును. మన లలిత సహస్రనామం పుస్తకం ఉంటుందండి.
అవును,
అందులో మొదటి బాల, 2 గాయత్రి, 3 అన్నపూర్ణ. ఈ విధంగా మనం ఇంట్లో చేసుకునేటప్పుడు సులువుగా మహిళలు ఇవాళ ఏ అవతారము ఏంటని వెతుక్కోకుండా ఆ అవతారం ఫాలో అవ్వచ్చంటారా?
సులభంగా చేసుకోవచ్చండి. ఆ లలితా సహస్రంలో చెప్పిన దాని ప్రకారం ఫాలో అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
లేదంటే కొంతమంది స్త్రీలు విజయవాడ ప్రాంతం వాళ్ళు అనుకోండి, వాళ్ళు విజయవాడ దుర్గా కనకదుర్గా మల్లేశ్వరి దేవస్థానం వాళ్ళు చెప్పినట్టు అవే చేసుకుంటారు,
హ్మ్. అదే. హ్మ్. అదే. అవును. చేసుకునే విధానాల్లో ఎవరి అభిరుచి వాళ్ళది.
వాళ్ళదే
సామాన్యంగా హడావిడిగా ఆఫీసులకి వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు ఇది ఫాలో అవ్వచ్చు.
ఇది ఫాలో అవ్వచ్చు.
హ్మ్.
మీరన్నట్టు ఇప్పుడు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం ఉందండి.
హ్మ్. అవునండి.
అమ్మవారు బాల అనే 10 ఏళ్ల పిల్లని సృష్టించి భండాసురుని వధించడానికి పంపించిందని మనకు ఒక నామం కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ రకంగా ఆ బాలా త్రిపుర సుందరి మొదటి రోజు వస్తుంది మనకి, అంటే ఒక ఆనవాయితీ ప్రకారం.
ఆ! హ్మ్. ఆనవాయితీ ప్రకారం.
ఆ బాలా త్రిపుర సుందరిని దసరాల్లో నవరాత్రుల్లో అంటే ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున మనం బాలా త్రిపుర సుందరిని ఇంట్లో పూజించాలని అనుకున్నాం.
హ్మ్.
ఏమీ టెన్షన్ పడక్కర్లేదండి.
హ్మ్.
ఏమీ కూడా అయ్యో మనకి ఆ పెద్ద పెద్ద పూజలు రాలేదే ఎలా చేసుకోవటం అని ఏమీ కూడా మనం ఆలోచించవలసిన అవసరం లేదు.
హ్మ్.
చక్కగా అమ్మవారి పటం ఒకటి పెట్టుకొని, ఆ పటం ఒకటి శుభ్రంగా తెచ్చుకొని, చేతనైనంతలో 4 పువ్వులు అక్కడ పెట్టుకొని బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి చక్కగా చదువుకొని ఇంత కుంకుమ చాలు.
హ్మ్. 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 ఇంత కుంకుమ తీసుకొని
కుంకుమ అంటే పసుపు కుంకుమలు, అక్షతలు, పువ్వులు ఇవన్నీ మనం పూజా ద్రవ్యాలు ఎలాగో సిద్ధంగా పెట్టుకుంటాం.
పెడతాం అంటే మనం చేత్తో పట్టుకొని
మన చేత్తో కుంకుమ పట్టుకొని ఈ అష్టోత్తర శతనామావళి చదువుతూ ఆ బాలా త్రిపుర సుందరిని ఊహించుకుంటూ చక్కగా అష్టోత్తర శతనామావళి చదువుతున్నంతసేపు ఆ కుంకుమార్చన అమ్మవారికి చేసుకుంటే చాలు. ఆ రోజు పూజ నిర్విఘ్నంగా అయిపోయినట్టే. తర్వాత యథాశక్తి మనం మహానైవేద్యాలకు పులిహార చేయాలి, పరవాన్నం చేయాలి, లేకపోతే దద్దోజనం చేయాలి అంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకి ఇవన్నీ తినేవాళ్ళు కూడా కరువు అయిపోయారు ఇంట్లో.
అయినట్టే. అవునండి.
బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు పులిహార తినకూడదు, షుగర్ ఉన్నవాళ్ళు పరవాన్నం తినకూడదు. మరి నైవేద్యం పెట్టిన వస్తువుని ఏం చేస్తాం?
ఏం చేస్తాం?
దాన్ని మనం ఎక్కడా పాడేయకూడదు, తొక్కని చోట తీసుకెళ్ళి ఎక్కడో పారేయాలి.
పడేయకూడదు.
తీరా అమ్మవారికి నైవేద్యం పెట్టాక అయ్యో అది పారేస్తున్నామే అని ఒక వ్యధ లోపల ఉంటుంది. ఎందుకంటే భక్తి శ్రద్ధలతో తయారు చేస్తాం, అమ్మవారికి మనస్పూర్వకంగా నివేదన చేస్తాం, అది తినకపోతే అదొక బాధగా ఉంటుంది.
ఉంటుంది.
అందుకని ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు కూడా పరవాన్నమే చెయ్యాలి, పులిహారే చెయ్యాలి అనేటువంటి ఒక భావన పెట్టుకోకుండా చక్కగా పళ్ళు అయితే ఎవరైనా తినచ్చు.
అవునండి.
మనం తినతగ్గ పళ్ళే తెచ్చుకుని అమ్మవారికి ఏ పండు పెట్టినా ఆవిడ స్వీకరిస్తుంది. చక్కగా పూలు పళ్ళు తెచ్చుకొని పళ్ళు ఆవిడకి నివేదన చేసి ఆవిడ ప్రసాదంగా మనం స్వీకరించవచ్చు. ఆ రోజు పూజ అయిపోయినట్టేనండి.
ఎవరైనా ముత్తైదు వస్తే ఆ పండు కూడా ఇవ్వచ్చు.
ఆ పండు కూడా ఆ వాళ్ళకి తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు.
ఇచ్చేయచ్చు.
ఆ రోజు మనం అమ్మవారిని తృప్తిగా పూజ చేసుకున్నట్టే, ఆ ఫలాలు నివేదన చేశాం కనుక ఆవిడకి నైవేద్యం కూడా పెట్టినట్టే. మీరన్నట్టు అమ్మవారికి సువాసిని పూజిస్తే ఇష్టం కనుక ఎవరైనా మన ఇంటికి ఒక ముత్తైదు వస్తే చక్కగా ఆ పండు తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకుంటే అక్కడికి పూజ పూర్తయినట్టే. ఇంత సులభంగా చేసుకోవచ్చండి.
ఇప్పుడు మనము హడావిడిగా స్త్రీలు ఉద్యోగాలకు వెళ్ళాలి, ఇంటి బాధ్యతలు అనుకుంటున్నాం. అది కూడా కాకుండా అండి, ఒక 60 ఏళ్ళు వచ్చిన వృద్ధ దంపతులు ఉన్నారనుకోండి, వాళ్ళు అంతంత పూజలు చేసి ఒకనాడు చేసి ఉంటారు. ఇప్పుడు చేసే
ఇప్పుడు వృద్ధాప్యంలోకి వచ్చాక చేయలేకపోతారు,
ఓపిక ఉండకపోవచ్చు, నైవేద్యాలు అంత చేసే ఓపిక లేని వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకి ఈ పూజా విధానం చాలా సులువు, చాలా సులువు.
చాలా సులువు. ఎందుకు శ్రీలక్ష్మి గారు మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఇది నేను స్వయంగా విన్నాను. 60 ఏళ్ళు వచ్చిన దంపతులు ఉంటారు, 60 ఏళ్ళు దాటిన దంపతులు ఉంటారు.
ఉంటారు.
వాళ్ళందరూ నాతో అంటారు, మాకు భయం వేస్తోంది పండగలు వస్తున్నాయంటే అంటారు. నిజానికి పండగలు వస్తున్నాయంటే మనం సంబరపడాలి, కానీ భయం ఎందుకు వేస్తుందంటే శాస్త్రోక్తంగా చేసుకునే ఓపిక ఉండదు, అలానే పూజను వదిలేసుకోలేం.
సంబరపడాలి.
ఎన్నో ఏళ్ల బట్టి మనం ఆ పూజా విధానాలు సంప్రదాయంగా చేసుకోవడం అలవాటైన వాళ్ళు, మన రక్తంలో జీర్ణించుకుపోయి ఉంటుంది.
మన రక్తంలో జీర్ణించుకుపోయింది కదండి.
మనకు అది జీవన విధానంలో ఒక అలవాటు. రైస్ కుక్కర్ ఎట్టా పెడతాము, అమ్మవారి పూజ కూడా అలాగే చేస్తాం.
అలవాటు. అంతే, కరెక్ట్.
అంత అలవాటు అయిపోయిన వాళ్ళం 60-70 ఏళ్ళు వచ్చేసరికి ఇప్పుడు పూజలు చేసుకోలేకపోతున్నాం, అమ్మో నలుగురిని పిలవలేకపోతున్నాం, వండి పెట్టలేకపోతున్నాం అనేటువంటి మానసిక వ్యధ ఎక్కువైపోయింది పాపం. ఈ 60-70 ఏళ్ళు వచ్చిన దంపతులందరినీ నేను చూస్తున్నాను కదా, అమ్మో పండగలు వచ్చినాయంటే భయం వేస్తోంది అనే స్థితికి వాళ్ళని కాలమాన పరిస్థితులు తెచ్చేసాయి.
అవునండి.
ఎందుకంటే 60-70 దాటిన తర్వాత ముఖ్యంగా స్త్రీలకండి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ బాగా వచ్చేసేసి వాళ్ళకి ఏ రకమైన ఓపికలు పాపం ఉండవు. కానీ పూజని మాత్రం వాళ్ళు వదలలేరు.
వదలలేరు.
అంతర్లీనంగా వాళ్ళ జీవన విధానంలో అది నాటుకుపోయింది, దాన్ని వదులుకోలేరు. అందుకని వాళ్ళందరూ కూడా శుభ్రంగా ఏమీ టెన్షన్ పడక్కర్లేదండి. సునాయాసంగా సులభంగా సులభ మార్గాల్లో ఏ రోజు ఏ అమ్మవారి అవతారం ఉందో అది చూసుకోవడం.
చేసుకుంటూ లలిత అష్టోత్తర శతనామావళి.
రెండో రోజు గాయత్రీదేవి అనుకుందాం. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండో రోజు గాయత్రీదేవి. గాయత్రీదేవిని పూజించాలి అంటే ఇట్లాగే ఇంత కుంకుమ తీసుకోవటం, గాయత్రీదేవి అష్టోత్తరం చదువుకోవటం, అమ్మవారికి కుంకుమ పూజ చేయటం, 2 పళ్ళు నైవేద్యం పెట్టడం.
ప్రతిరోజు లలిత అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవచ్చు.
ప్రతి లలిత అష్టోత్తర శతనామావళి కూడా ఈ అవతారం అయిపోయిన తర్వాత ఓపిక ఉంటే రాత్రి కన్నా చదువుకోవచ్చు.
రాత్రికైనా చదువుకోవచ్చు.
పొద్దున్నే 2 అష్టోత్తరాలు చదువుకోవాలంటే సమయం లేకపోయినా ఓపిక లేకపోయినా సాయంత్రం దీపం పెట్టి లలిత అష్టోత్తర శతనామావళి చదువుకుని కుంకుమ పూజ చేసుకోవచ్చు.
ఓపిక సాయంత్రం అయినా దీపం పెట్టి. ఎంత తేలికైన విధానం చెప్పారండి, చాలా తేలిక. 2 అష్టోత్తరాలు చదివే ఓపిక లేకపోయినా కూడా నవరాత్రులు కదా రాత్రి.
రాత్రికి ఒక అష్టోత్తరం అట్టే పెట్టుకొని, నవరాత్రులు కనుక రాత్రికి లలితా అష్టోత్తరం అంటే లలిత అమ్మవారే కదా ఇన్ని అవతారాల్లోనూ వచ్చింది.
అవునవును,
రాత్రికి లలితా అష్టోత్తరం, పగలు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా వచ్చిందా, గాయత్రీదేవిగా వచ్చిందా, అన్నపూర్ణాదేవిగా వచ్చిందా, ఆమెను కూర్చోబెట్టేసేసుకోవడం, చక్కగా పూలతోనూ కుంకుమతోనూ పూజ చేసుకోవడం, 2 పళ్ళు నైవేద్యం పెట్టడం, అవే తిని ఆఫీసుకు పరిగెత్తడం.
పొద్దున్నే ఆమెను కూర్చోబెట్టేసేయాలి.
లేదు ఇంట్లో ఉండే వాళ్ళకి ఓపికలు లేవు, చక్కగా అదే బ్రేక్ఫాస్ట్గా తిని కాసేపు విశ్రాంతి తీసుకోవడం, మెల్లిగా ఓపిక వచ్చినప్పుడు లేచి కాస్త భోజనం చేసి మళ్ళీ రెస్ట్ తీసుకోవడం. ఇలా నవరాత్రులు వచ్చినాయని హడావుడి పడిపోయి మనం పూజలు చేసుకోలేకపోతామన్న ఆరోగ్యాన్ని పాడు, ఆ మానసిక వ్యధ కూడా వద్దండి.
ఆరోగ్యాన్ని పాడు చేసుకొని.
ఎందుకంటే బాగా పూజలు చేసి బతికిన వాళ్ళు పెద్దవాళ్ళు ఏసరి చేసుకోలేకపోతున్నామనే అసమర్థత వాళ్ళని పీడిస్తూ ఉంటుంది.
అదే ఆ క్షోభ చాలా భయంకరంగా ఉంటుందండి.
కానీ చాలా బాధాకరం. కానీ దాని నుంచి బయటపడేందుకు ఇది సులభమైన మార్గం. ఏ రోజు ఏ అవతారం ఉంటే ఆ అవతారంగా అమ్మవారిని భావించి
పొద్దున ఉదయం వేళ అమ్మవారి అవతారంగా భావించి అష్టోత్తర శతనామావళి, సంధ్యావేళ లలిత అష్టోత్తర శతనామావళి.
లలితాష్టోత్తరం, లలితాష్టోత్తరం.
చాలా చాలా సులభంగా వివరించారండి. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.